ఈరోజు ములుగు జాతీయ రహదారి వద్ద పెరిగిన పెట్రోల్ డీజిల్ వంట గ్యాస్ ధరలకు నిరసనగా ఇప్పుడు పెరిగిన వంట గ్యాస్ నిరుపేదలు కొనలేకపోతున్నారు. మళ్ళీ పాత రోజుల్లాగానే కట్టెల మీదనే వంట వండుకోవాల్సి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ములుగు జిల్లా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించిన ములుగు ఎమ్మెల్యే శ్రీమతి దనసరి అనసూయ గారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా మహిళా అధ్యక్షురాలు కొమరం ధనలక్ష్మి, ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్లెల కుమారస్వామి, ములుగు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గొల్లపల్లి రాజేందర్ గౌడ్, ములుగు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బానోత్ రవిచందర్, ములుగు మత్స్య పారిశ్రామిక కాంగ్రెస్ అధ్యక్షులు కంబాల రవి, ములుగు మండల పార్టీ అధ్యక్షులు ఎండి చాంద్ పాషా, ములుగు మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గోల్కొండ శైలజ, ములుగు ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు దేవ్ సింగ్, ములుగు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కుక్కల నాగరాజు, మైనార్టీ నాయకులు షకీల్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, సామాన్యులను నడ్డి విరుస్తున్న గ్యాస్ ధరలు వెంటనే, నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, ఉప్పు పప్పు నూనె రేట్లు వెంటనే, ఉప్పు నూనె పప్పు రేట్లు వెంటనే, ఉల్లిగడ్డ నూనె పప్పు రేట్లు వెంటనే, ఉల్లిగడ్డ నూనె పప్పు రేట్లు వెంటనే, గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, సామాన్యుల నడ్డి విరుస్తున్న గ్యాస్ ధరలు వెంటనే, గ్యాస్ ధరలు వెంటనే, మోడీ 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 మోడీ, సామాన్యుల నడ్డి విరుస్తున్న గ్యాస్ ధరలు వెంటనే, గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, సబ్సిడీపై గ్యాస్ సిలిండర్లు, సబ్సిడీపై గ్యాస్ సిలిండర్లు, సబ్సిడీపై గ్యాస్ సిలిండర్లు. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. నాయకత్వం సీతక్క గారి నాయకత్వం, సమ్మక్క సారక్క. పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ ధరలను వెంటనే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ ధరలను వెంటనే. ఇదేమి పాలన, ఇదే.